తాజాగా TTD కి సంబంధించి ఒక విచిత్రమైన ఆసక్తికరమైన పరిణామం జరిగింది. అదేంటంటే కేంద్ర ప్రభుత్వం TTD అఫైర్స్లో జోక్యం చేసుకుంటోంది అని. ఎందుకు వచ్చింది ఈ మాట? ఎందుకు వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం నుంచి తాజాగా ఒక లేఖ వచ్చింది TTD చైర్మన్కి. Government of India Ministry of Home Affairs Disaster Management Division నుంచి వచ్చింది ఈ లేఖ. వీళ్ళు ఏమంటారు? Shri B R Naidu chairman Tirumala Tirupati Devasthanams ఆయనకి రాశారు. హోమ్ అఫైర్స్ కంట్రోల్ రూమ్కి కొంత సమాచారం వచ్చింది, జనవరి ఎనిమిదవ తేదీన తిరుపతిలో ఒక స్టాంపీడ్ జరిగిందని, తొక్కిసలాట జరిగిందని. అదేవిధంగా జనవరి పదమూడవ తేదీన మరొక ఇన్సిడెంట్ జరిగింది, అక్కడ మంటలు చెలరేగిన విషయం తెలిసిందే. సో TTD టెంపుల్ కాంప్లెక్స్లో ఈ రెండు ఘటనలు జరిగినట్టుగా మా దృష్టికి వచ్చింది. వీటికి సంబంధించి క్రౌడ్ కంట్రోల్ మెజర్స్ ఏం తీసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా భద్రతా ఏర్పాట్లు ఎట్లా ఉంటే బాగుంటుంది అనే అంశం మీద సమీక్షించడానికి disaster management minister of home అఫైర్స్లో ఉన్నటువంటి అడిషనల్ సెక్రటరీ గారు సంజీవ్ కుమార్ జిందాల్ ఆయన పేరు, ఆయన ఒక మీటింగ్ కండక్ట్ చేయబోతున్నారు. ఎవరితోటి? మేనేజ్మెంట్ ఆఫ్ తిరుమల తిరుపతి దేవస్థానమ్స్. ఎప్పుడు? ఇరవైవ తేదీన అని లెటర్లో చివరికి ఏమడిగారంటే, it is requested that arrangement for the transportation and accommodation for Shri Jindal may kindly be made. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి హోమ్ మినిస్ట్రీలో డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారి తిరుమలకు వచ్చి TTD లో భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని చెప్పి సమీక్ష చేయడం ఏంటి? ఏ రకంగానూ కేంద్ర ప్రభుత్వానికి TTD కి సంబంధం లేదు. TTD మీద పూర్తి అధికారాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటాయి. చాలా ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవడానికి వీల్లేదు, నంబర్ వన్. నంబర్ టూ, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఏమైనా చర్చలు జరపాలి, ఏమైనా సమీక్షించాలి అని చెప్పి అనుకుంటే సాధారణంగా వాళ్ళు ఎప్పుడూ కూడా చీఫ్ సెక్రటరీ ఆఫ్ the స్టేట్కి రాస్తారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి రాయాలి లేఖ. కానీ ఇక్కడ నేరుగా BR Naidu చైర్మన్ TTD అని చెప్పి రాశారు. అది విచిత్రం. ఆ తర్వాత నామినేటెడ్ పర్సన్స్కి ఎప్పుడూ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేఖలు రాయదు. ముందు అసలు చీఫ్ సెక్రటరీకి రాయాలి, లేదంటే కనీసం TTD ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి రాయాలి. ఉద్యోగులకు మాత్రమే రాస్తారు. చాలా విచిత్రంగా TTD చైర్మన్కి రాశారు ఈ లేఖ.
ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆశీష్ వి గవాయ్, ఈయన డైరెక్టర్ అట డిజాస్టర్ మేనేజ్మెంట్ డివిజన్కి. ఇక్కడికి యాక్చువల్గా వస్తున్న వ్యక్తి పేరు సంజీవ్ కుమార్ జిందాల్, ఈయనేమో అడిషనల్ సెక్రటరీ అట అదే డిపార్ట్మెంట్లో, డిజాస్టర్ మేనేజ్మెంట్లో. ఇది ఎప్పుడైతే వచ్చిందో ఆ వెంటనే కొన్ని ప్రకంపనలు సృష్టించింది. ఇదేంటి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు వచ్చి TTD లో భద్రతా ఏర్పాట్ల మీద సమీక్షించడం ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సమర్థతని క్వశ్చన్ చేయటం, రాష్ట్ర ప్రభుత్వం సక్రమంగా భద్రతకు సంబంధించి ఏర్పాట్లు చేయడం లేదు, లేక ఫెయిల్ అయ్యారు, సో దీనికి సంబంధించి పర్యవేక్షించి మేము కొన్ని సలహాలు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఏదైనా ఉండి ఉండాలి. ఇది మామూలు విషయం కాదు. దీంతో వెంటనే సోషల్ మీడియాలో కానివ్వండి, బయట కానివ్వండి, ఏమైనా వచ్చింది, మొట్టమొదటిసారిగా TTD వ్యవహారాల్లో కేంద్ర ప్రభుత్వం నేరుగా జోక్యం చేసుకుంటోంది. ఆ మాట అనగానే సహజంగా అర్థం ఏంటి, అది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్వహణ మీద కేంద్ర ప్రభుత్వానికి నమ్మకం లేక వాళ్ళు డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఒక అధికారిని పంపించి సమీక్ష చేస్తున్నారన్నమాట TTD లో భద్రతా ఏర్పాట్ల మీద. దీని మీద వెంటనే YSRCP కానివ్వండి, Sakshi కానివ్వండి రాసుకుంటారు సహజంగానే. TTD లో వరుస ఘటనలపై కేంద్రం సీరియస్, తొక్కిసలాట అగ్ని ప్రమాదంపై నివేదిక పంపాలని కేంద్ర హోంశాఖ ఆదేశం. తొక్కిసలాట అగ్ని ప్రమాదం మీద నివేదిక పంపాలని చెప్పి ఎక్కడా లేదు ఆ లేఖలో, ఇప్పుడే చదివి వినిపించాను మీకు. నిగ్గు తేల్చేందుకు ఎడిషనల్ సెక్రటరీని పంపుతామని సమాచారం. నిగ్గు తేల్చేందుకు పంపుతామని చెప్పి ఎక్కడా లేదు ఈ లేఖలో. ఆ లేఖ కూడా వేశారు వీళ్ళు. ఇందులో ఆ మాట ఎక్కడుంది? ఆయన వస్తారు, దీనికి సంబంధించి ఒక సమీక్ష చేస్తారు అని ఉంది అంతే TTD మేనేజ్మెంట్ తోటి. అంత మించి ఏమీ ఎక్స్ట్రా లేదు నిజానికి. TTD చరిత్రలో మొదటిసారిగా కేంద్రం జోక్యం, ఏడు నెలల్లోనే పవిత్ర తిరుమలను భ్రష్టు పట్టించిన పెద్దలు అని చెప్పి కూటమి ప్రభుత్వం మీద Sakshi భారీగా రాసుకున్నారు. ఇది ఏ సందర్భంలో జరిగింది అంటే కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah విజయవాడ వచ్చిన సందర్భంలో. ఆయన విజయవాడ ఎందుకు వచ్చారు? విజయవాడలో నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ మేనేజ్మెంట్, అట్లాగే నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ వీళ్ళకి సంబంధించిన రెండు భవనాల్ని, రెండు క్యాంపస్ని ఇనాగ్రేట్ చేయడానికి వచ్చారు ఆయన. ఇప్పుడు ఈ లేఖ రాసింది కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ డివిజన్ నుంచి. సో డిజాస్టర్ మేనేజ్మెంట్ డివిజన్ అధికారులకు తెలుసు Amit Shah గారు ఇక్కడికి వస్తున్నారని. ఆయనకి తోడుగా కొంతమంది రావాలి ఇక్కడికి ఆయన ఇనాగ్రేషన్ చేస్తున్నప్పుడు. బహుశా అందులో భాగంగా ఈ సంజీవ్ కుమార్ జిందాల్ గారు కూడా వస్తారు, రావాల్సి ఉంటుంది. సో Amit Shah వచ్చిన సందర్భంలోనే ఈయన ఈ సమీక్ష చేస్తున్నట్టుగా ఒక లేఖను పంపించడం జరిగిందన్నమాట. అది చూడగానే వెంటనే సహజంగానే రాష్ట్ర ప్రభుత్వంలో అందరూ అలర్ట్ అయ్యారు.
ఈ విషయం ముఖ్యమంత్రి స్థాయి వరకు తెలిసిందట. ఇదేంటి కేంద్ర ప్రభుత్వం నేరుగా ఇట్లా రాయడం ఏంటి, ఇట్లా ఎప్పుడూ జరగదు అని చెప్పి వెంటనే ఈ విషయాన్ని Amit Shah గారి దృష్టికి తీసుకొచ్చారు. కేంద్రంలో హోంశాఖ అధికారులతో మాట్లాడారు. వాళ్ళు కూడా తెల్లబోయారట. ఇదేంటి ఇలా నేరుగా డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి లేఖ రాయడం ఏంటి, అది కూడా చీఫ్ సెక్రటరీ కాకుండా TTD చైర్మన్కి అని చెప్పి ఆశ్చర్యపోయి ఆ వెంటనే అంతకుముందు పంపించినటువంటి లేఖని విత్డ్రా చేశారు. వెంటనే మరొక లేఖ పంపించారు. ఏమనుంది ఆ లేఖలో? టు the executive officer అన్నారు ఈసారి. సో వాళ్ళకి అర్థమైందన్నమాట, ప్రోటోకాల్ తప్పాము అని చెప్పి. T T D please refer to this ministry's letter dated seventeen January twenty twenty five. Due to unavoidable reasons this letter may please be treated as withdrawn. పదిహేడవ తేదీన మేము పంపించిన లేఖని ఉపసంహరించుకున్నట్టుగా మీరు భావించండి దయచేసి అని చెప్పి control room officer ministry of home affairs నుంచి వచ్చిందండి ఇది. సో జరిగిన పొరపాటును గ్రహించి ఇమ్మీడియట్గా రెక్టిఫై చేశారు కేంద్ర హోంశాఖ వారు. కానీ అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఈ రకమైన లేఖ వచ్చింది, దీని వెనక ఎవరున్నారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని TTD విషయంలో గబ్బు పట్టించడానికి, TTD లో వ్యవహారాలు సక్రమంగా లేవు అనేటువంటి ఒక మెసేజ్ని పంపించడానికి ఎవరైనా చేశారా? కొంతమంది ఏమని అనుమానించారంటే ఈ విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళకి గత ఐదు సంవత్సరాల్లో చాలా పలుకుబడి పెరిగింది, పెంచుకున్నారు, ముఖ్యంగా హోంశాఖలో. సో ఆ విధంగా YSRCP వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ రెస్పాన్స్ విభాగాన్ని ఈ లేఖ రాయించారా? రాసిన తర్వాత పెద్దలకు తెలిసిందా? తెలిసి వాళ్ళు నాలుగు ఖర్చుకున్నారా? ఖర్చుకున్న వెంటనే ఉపసంహరించుకున్నారా అనేది ఒకటి. రెండో థియరీ ఏమిటంటే ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్లో అదనపు డైరెక్టర్గా ఉన్న సంజీవ్ కుమార్ జిందల్ హోంమంత్రి కార్యక్రమాల్లో పాల్గొనడానికి రావాల్సి ఉంది విజయవాడలో. ఈ సందర్భంగా ఎలాగో ఏపీ వస్తున్నాను కదా అని చెప్పి ఆయన తిరుమలలో దర్శనం చేసుకుందాం అనుకున్నాడు. మామూలుగా దర్శనం చేసుకోవడం కష్టం కాబట్టి ఈయన అడిషనల్ డైరెక్టర్ హోదా మాత్రమే కాబట్టి తెలివిగా తన పై అధికారి డైరెక్టర్ తోటి ఒక సమీక్ష పేరుతోటి లేఖ రాయించుకున్నాడు. లేఖ రాయించుకొని ఈయనకి అకామిడేషను, ఈయనకి ట్రాన్స్పోర్టు ఇట్లాంటి ప్రత్యేక ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఆ లేఖలో రాశారు. దాన్ని ఉపయోగించుకొని విఐపి దర్శనం కూడా చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ అడిషనల్ డైరెక్టర్ సంజీవ్ కుమార్ జిందల్ ఈ పని చేశాడు అనేది మరొక థియరీ. ఏది ఏమైనప్పటికీ చివరికి ఈ మొత్తం వ్యవహారం అంతా ఒక టీ కప్పులో తుఫాను మాదిరిగా ముగిసింది. కానీ TTD కి సంబంధించి కీలకమైన టైంలో కేంద్ర ప్రభుత్వంలోని హోమ్ డిపార్ట్మెంట్లోని డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఈ రకమైన లేఖ రావడం అనేది ఒక రోజు పాటు అయితే రాష్ట్ర ప్రభుత్వంలో ఆందోళన కలిగించిన మాట వాస్తవం. అయితే అదృష్టవశాత్తు కేంద్రంతో సంబంధాలు బాగా ఉన్నాయి కాబట్టి వెంటనే క్లారిఫై చేసుకొని ఆ లేఖని రాష్ట్ర ప్రభుత్వం విత్డ్రా చేయించగలిగింది.